వీడియోని అయితే లైక్ చేస్తూ చూడండి అండ్ కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఎలా అనిపించింది ఏంటి అని. Don't forget to subscribe. And first time ఎవరైనా చూస్తున్నారు కాదు, చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ do subscribe. అలాగే ఒక లైక్ అనేది ఇస్తే it will boost us. So thank you so much. So ఒకసారి నేనైతే నా అవుట్లుక్ ఎలా ఉందో చూపిస్తాను.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath.
Hey guys, welcome back to socalledsudha, welcome back to one more video. ఈరోజు వచ్చేసి లైక్ వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుంది అండ్ నేనైతే get ready with me vlog అయితే చేస్తున్నాను. సో యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ నేనైతే యూజ్ చేసేది చూద్దాం. ఇది లాక్మే ప్రైమర్ అనమాట. సో చాలా రోజుల నుంచి నేను లాక్మే ప్రైమరే వాడుతున్నాను. సీ గైస్, సో చాలా రోజుల నుంచి ఇది నేను ఇదే వాడుతున్నాను, లాక్మే ప్రైమర్. చాలా చాలా బాగుంటుంది అండ్ ఫ్లాలెస్ ఉంటుంది. అలాగే మనకి వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. బాగా లైక్ పోర్స్ని క్లోజ్ చేయడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ అన్నీ ఒక 4 to 5 ఉన్నాయి, అన్నీ అయిపోయి ఉన్నాయి అనమాట. సో ఇది గైస్ ఇలా ఉంటుంది దీని టెక్స్చర్ చూడండి, అసలు ఏం అనిపించదు అసలు ఉన్నట్టు కూడా. సో ఇది గైస్ ఆఫ్టర్ ప్రైమర్. సో ఈ కన్సీలర్ని కూడా నేను స్పంజ్తో అప్లై చేస్తున్నా. సో వెరీ లైట్ అనమాట. ఏంటంటే కన్సీలర్ వరకు అప్లై చేశాను కాబట్టి ఇప్పుడు ఆల్ ఓవర్ ఫేస్ని జస్ట్ లిటిల్ టచ్ అప్ ఇస్తాను. సో అండ్ ఇప్పుడు ఐలైనర్ అప్లై చేద్దాము. ఐలైనర్ కూడా నేను ఏంటంటే ఓన్లీ సైడ్స్ మాత్రమే అప్లై చేస్తాను. అదేంటంటే ఎప్పుడైనా మరి అకేషనల్ అయితే అప్లై చేస్తాను, కానీ జస్ట్ ఓన్లీ సైడ్స్ మాత్రం అప్లై చేసుకుంటాను. ఐలైనర్ ఆరేంత వరకు మస్కరాని హోల్డ్ చేయాలి. మస్కరా తర్వాత పెట్టుకుందాము. ఫస్ట్ మనం లిప్స్టిక్ వెళ్దాం. లిప్ బామ్ అప్లై చేసి ఉంది కాబట్టి ఇంతవరకు మాయిశ్చర్ అయింది. సో ఆఫ్టర్ లిప్ మన Makeup ఏదైతే కంప్లీట్ అయిపోతుందో అప్పుడు లిప్ బామ్ని ప్రాపర్గా క్లీన్ చేస్తూ ఫస్ట్ లిప్స్టిక్ని అప్లై చేసుకుందాము. నేను లిప్స్టిక్ ఎలా అప్లై చేస్తాననేది ఇక్కడ మీకు ట్రిక్స్ అనమాట. నా లిప్స్టిక్ అప్లికేషన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో అలాగే నేను మోస్ట్లీ లిప్స్టిక్లో 2 షేడ్స్ వాడతాను ఎవ్రీ టైం పెట్టుకునేటప్పుడు. 2 షేడ్స్లో ఏంటంటే లైక్ ఒకటి డార్క్ షేడ్ వాడతాను, ఒకటి కొంచెం లైట్ షేడ్ వాడతాను. 2 షేడ్స్ని మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వాడతాను అనమాట. సో అది నాకున్న అలవాటు. అది కూడా చాలా లుక్ అనేది చాలా గ్రాండ్గా కనబడుతుంది పెట్టుకున్న తర్వాత. Just I will show you. Lips dark colour outer లేయరే కాకుండా కొంచెం డార్క్ కలర్తో ఉన్నాయి. ఇప్పుడు వీటి మీద ఏంటంటే నేను లోపల ఇన్సైడ్ ఏ కలర్ ఇస్తున్నానో చూడండి. అండ్ టోటల్గా అవుట్లుక్ ఎలా వచ్చింది అనేది కూడా మీరు చూడొచ్చు. అంటే I lashes divide అవుతూ మీకు ఎక్కువ I lashes లాగా కనపడతాయి. సో కొంచెం ఆరేంత వరకు మనమైతే హోల్డ్ చేసుకోవాలి. స్వెట్ ఉన్నప్పుడు కానీ మస్కారా పెట్టుకున్న ఐలైనర్ పెట్టుకున్న చాలా డిస్టర్బెన్స్ అయిపోతుంది. ఇంతసేపు మనం చేసుకున్న Makeup అంతా లైక్ డిస్టర్బ్ అవుతుంది. అండ్ నేను ఇప్పుడు బింది పెట్టుకుంటున్నా.
సో ఎలా Makeup చేసుకున్నా ఏం చేసుకున్నా బిందీ is final look కదా. సో బిందీ ఉంటేనే లైక్ అమ్మాయిలకి ఎంతసేపు చేసిన Makeup అనేది ఒక లుక్ అయితే వస్తుంది. సో ఇది గైస్ నా టోటల్ లుక్. అండ్ ఒకసారి అయితే చూపిస్తాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా నేను ఒకసారి చేంజ్ చేసుకుంటాను. Okay guys, this is simple makeup. Yeah guys, coming to earrings and these jhumkis పెట్టుకుందాం అనుకుంటున్నా. And this one, yeah, black beads. ఈ బ్లాక్ బీడ్స్ ఏంటంటే సిఎంఆర్లో తీసుకున్నాను. సో అప్పుడు అరౌండ్ 35,000 అయినాయి. ఇంక ఇప్పుడైతే ప్రైస్ పెరిగింది కాబట్టి ఇప్పుడు I think తీసుకుని ఒక 6 years పైనే అవుతుంది. మన పాతింట్లో ఉన్నప్పుడు తీసుకున్నాము. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ వేసుకుంటున్నాను. జుమ్కీస్ పెట్టుకుంటున్నాను కాబట్టి బ్లాక్ బీడ్స్ వేసుకుంటున్నాను, లేకపోతే చైన్ అండ్ ఏదైనా వేసుకుందాం అనుకున్నా. యా, చైన్ వేసుకుంటే దానికి సెట్ ఉన్న గోల్డ్ పెట్టుకోవాలని చెప్పి. సో సి గైస్, జుమ్కీస్ పెట్టుకోగానే ఎంత లుక్ అయితే మారింది. సో ఈ జుమ్కీస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చుతాయి. అంటే ఏ డ్రెస్కైనా కూడా మ్యాచ్ అయిపోతాయి. సో మోస్ట్లీ జుమ్కీస్ని నాకు ఇష్టం, ప్రిఫర్ చేస్తాను. కానీ అనిపిస్తుంది, చిన్ను అంటూ ఉంటారు, గోల్డ్ అంతా కొంటున్నాను కదా ఎప్పుడు పెట్టుకుంటావు, అంత గోల్డ్ కొంటావు, ఎక్కడ అసలు పెట్టుకోవడమే కనిపించదు నాకు అని చెప్పి. And this is Boland perfume అండి. ఇది నాకు చిన్ను కువైట్ నుంచి తీసుకొచ్చారు. Yeah, Boland premium Libra. So చాలా చాలా బాగుంటుంది ఈ పర్ఫ్యూమ్. సో కువైట్లో పర్ఫ్యూమ్స్ చాలా, మస్కట్, యా కువైట్ కాదు మస్కట్లో పర్ఫ్యూమ్స్ చాలా బ్రాండెడ్ ఎక్కువ దొరుకుతాయి, అలాగే ఫేమస్ అంట. సో అందుకని నేను ఈ పర్ఫ్యూమ్ వేసుకుంటున్నాను. అలాగే గోల్డ్ వేసుకున్నాను కాబట్టి కొంచెం నెక్ దగ్గర లైట్గా, అండ్ అలాగే హ్యాండ్కి, సో హ్యాండ్కి కూడా నేను రిస్ట్కి మోస్ట్లీ వాడతాను పర్ఫ్యూమ్. అలాగే ఇది నా పర్ఫ్యూమ్ అప్లికేషన్. సో ఇది గైస్ యాక్చువల్లీ టోటల్ అవుట్లుక్ అనేది. అండ్ దీనికి దుపట్టా కంటే దుపట్టా అంత, ఎందుకంటే వైట్ కలర్లో కొంచెం వచ్చేసింది డిజైన్. సో చూపిస్తాను నేను దుపట్టా వేసుకుంటే ఎలా ఉంది, వేసుకోకపోతే ఎలా ఉంది అని. సో ఇది గైస్, నచ్చిందా వీడియోని అయితే లైక్ చేస్తూ చూడండి అండ్ కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఎలా అనిపించింది ఏంటి అని. Don't forget to subscribe. And first time ఎవరైనా చూస్తున్నారు కాదు, చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ do subscribe. అలాగే ఒక లైక్ అనేది ఇస్తే it will boost us. So thank you so much. So ఒకసారి నేనైతే నా అవుట్లుక్ ఎలా ఉందో చూపిస్తాను.
అండ్ ఇవన్నీ కనపడుతున్నాయి కదా, ఈ సామాన్లన్నీ ఏంటంటే మీషో నుంచి, అమెజాన్ నుంచి వినాయక చవితి కోసం తెప్పించిన డెకార్ అనమాట. ఇది వినాయక చవితికి మీరు వినాయక చవితి వ్లాగ్లో చూద్దరు కానీ, సో అది డెకార్ అంతా. సో ప్లీజ్ ఇగ్నోర్ that, అంతా మెస్సీగా ఉంది. సో అండ్ ఇప్పుడు నేను దుపట్టా వేసుకుని చూపిస్తాను. సో దుపట్టా వేసుకోనని కాదు, వేసుకుంటాను, బట్ ఇది టోటల్గా వైట్ షేడ్, క్రీమ్ షేడ్లో వచ్చేసింది. దానివల్ల ఏంటంటే డ్రెస్ కొంచెం డార్క్గా ఉంది కదా, దుపట్టాకు వచ్చేసరికి లైట్ షేడ్ అయిపోవడము అంత బాగా కనపడుతుందా లేదని, బట్ క్లాసీగా అయితే ఉంది, చాలా క్లాస్గా ఉంది. కిందకు వచ్చేసరికి మన డ్రెస్లో ఏదైతే షేడ్ ఉందో అది మళ్ళీ ఇక్కడ అటాచ్ చేశారు, బట్ పైన అంతా కూడా అలా ఉందన్నమాట. కానీ క్లాస్ అయితే చాలా క్లాస్ ఉంది. ఏదైతే ఈ బార్డర్ వర్క్ వచ్చిందో, సో ఇది మీరు చూడొచ్చు, ఈ బార్డర్ వర్క్ వచ్చేసి చాలా క్లాస్గా అనిపిస్తుంది. సో వేసుకుంటే చాలా బాగుంది, బట్ డ్రెస్ ఇంకా బాగుంది కదా. డ్రెస్ లుక్ అనేది ఏదైతే ఆలియా కట్ ఉందో ఇదైతే మిస్ అవుతుంది దుపట్టా వల్లని, but I like it. So ఇలా వేసుకోవచ్చు. అండ్ సి గైస్, నేను బేసిక్గా దుపట్టా ఇలా వేసుకోవడాన్ని ప్రిఫర్ చేస్తాను, నాకు ఇష్టం అనమాట చాలా. డ్రెస్ లుక్ మొత్తం పోతుంది, బట్ నాకు ఎందుకో ఇలా బాగా ఇష్టం వేసుకోవడము. సో ఒక్కొక్కసారి ఇలా ఆలియా కట్ కాకుండా ఉంటే, ఈ కట్ కాకుండా ఉంటే దుపట్టా ఇలా వేసుకున్నా కూడా చాలా గ్లాజీగా ఉంటుంది, చాలా లుక్. మనం ఏదైతే చూసారో ఈ బోర్డర్ అనేది ఇలా కనపడుతూ ఉంటే ఇంకా చాలా క్లాసీగా ఉంది, చాలా అందంగా కూడా ఉంటుంది. సో మెనీ టైప్స్ మనం ఏంటంటే దుపట్టాని సో మెనీ టైప్స్గా వేసుకోవచ్చు. బట్ ఇది ఆలియా కట్ అని కొంచెం థింక్ చేస్తున్నాం, కానీ దుపట్టా అంటే చాలా రకాలుగా వేసుకోవచ్చు. దుపట్టా వేసుకుంటేనే డ్రెస్ చాలా అందంగా అనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపించింది గైస్? సో దుపట్టా లేనప్పుడు ఎలా ఉంది, దుపట్టా వేసుకున్నాక ఎలా ఉంది? Just comment me. Thank you so much guys. Keep connecting to socalledsudha. Subscribe to socalledsudha. Thank you so much. Bye bye. See you soon in the next vlog. So మంచిగా వర్షం పడుతుంది, అమ్మ అయితే గారెలు వేస్తుంది, my favourite గారెలు ఇవి. సో మేము చిన్నప్పుడు ఒక రత్నాలమ్మ అని చెప్పేసి ఒక ఆంటీ ఉండేవారు. సో ఆవిడ దగ్గర ఈ గారెలు అమ్మేవారు ఆవిడ, మేము చాలా చిన్నప్పుడు. సో అమ్మ బస్కి వెళ్ళడానికి వచ్చినప్పుడు కానీ, సో ఒక సెంటర్కి వచ్చిన, మేము సెంటర్ అంటే సెంటర్ అనేవాళ్ళం, ఊర్లో ఉండేవాళ్ళం. సో ఆ గారెలు కొనుక్కుని తిన్నప్పుడు చాలా చాలా టేస్టీగా ఉండేవి, ఇప్పటికీ మర్చిపోలేమన్నమాట. ఇప్పటికీ స్టిల్ వాళ్ళు అదే బిజినెస్ చేస్తున్నారు. అమ్మమ్మ అవుతారు, ఆంటీ కాదు అమ్మమ్మ అవుతారు. సో ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా నవ్వుకుంటుంది అమ్మమ్మ. సో ఇది గైస్, ఇప్పుడైతే అమ్మ ఈ గారెలు వేస్తుంది. యాక్చువల్లీ ఇవి నిన్న వేయాల్సిన గారెలు. సో నిన్న ఏంటంటే లేట్ అయిపోయింది, నేను బయటకు వెళ్ళి వచ్చామన్నమాట షాపింగ్ అది చేసి. ఆ షాపింగ్ కూడా ఇప్పుడు నేను మీకు షో చేస్తాను. సో ఏమేమి కొన్నాము ఏంటి అని, అన్ఎక్స్పెక్టెడ్ షాపింగ్ ఇది. సో ఇది గైస్, గారెలు అయితే చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటాయి. సో బయట చూస్తే ఫుల్ వర్షం.